Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు డాక్టర్ మల్లిరెడ్డి రవికుమార్ రెడ్డి అండి.
ఏం చేస్తుంటారండి డాక్టర్?
నేను ప్రోస్తు డెంటిస్ట్ అండి.
ఎలా ఉందండి ప్రస్తుతం జగన్ గారి పరిపాలన?
పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా భావించి ఈ 5 సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి పరిపాలన అందించి చాలా ధైర్యంగా మీకు మంచి చేశామని అనిపిస్తేనే మాకు ఓటేయండి అని చెప్పినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఈయనే. సో ఆయన అంత బాగా పనిచేశారు కాబట్టి అంత ధైర్యం ఉంది మళ్ళీ గెలుస్తామని.
మరి ఆయన అంత బాగా పనిచేశారంటున్నారు, మళ్ళీ ఈయన వస్తే ఏపీ శ్రీలంక అయిపోయింది, జనం వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది అంటున్నారు కదండి ఏపీలో.
దీని గురించి ఖచ్చితంగా చెప్పాలంటే ప్రతిపక్షాలు ఏమన్నాయి, ఈ పథకాలన్నిటి వల్ల శ్రీలంక అయిపోతుంది, ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోద్ది అని ప్రచారం చేశాయి. గవర్నమెంట్కి ఎగనెస్ట్గా ప్రచారం చేసి 4 సంవత్సరాలు, 5వ సంవత్సరంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందు ఇంతకంటే ఎక్కువ పథకాలు మేము చేయగలుగుతాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎలా చేయగలుగుతారు?
అంటే chandrababu naidu గారికి విజన్ ఉంది, ఆయన సంపద సృష్టించి ప్రజలకు ఇస్తాడు. జగన్ గారికి విజన్ లేదు, ఆయన ఆస్తులమ్మి ప్రజలకు ఇస్తున్నారు అంటున్నారు కదండి.
ఇది కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, దీని వయసు 10 సంవత్సరాలే. సో ఇక్కడ ఓ సంపద సృష్టించడానికి ఇది అనువైనటువంటి రాష్ట్రం ఏమీ కాదు. ఉన్న దాంట్లోనే చక్కగా 2,60,000 కోట్లు చక్కగా ప్రజలకి సంక్షేమానికి ఆయన అకౌంట్స్లో వేసి పేదరిక నిర్మూలన కోసం కృషి చేశారు. అదే chandrababu naidu గారు వేల వందల హామీలు ఇస్తారు, 500 హామీలు, 600 హామీలు ఇస్తారు, ఇచ్చి దాన్ని నిలబెట్టుకోరు, తొంగలో తొక్కుతారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో చిన్న ఒక జస్ట్ ఒక 2 పేజీలు మాత్రమే, దాన్ని 98% అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతారా, లేకపోతే హామీలు అమలు చేయని చంద్రబాబుని ప్రజలు నమ్ముతారా అని తెలుసుకోవాలి.